హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం హ్యుందాయ్ I ten sports అయితే తీసుకురావడం జరిగింది. ఆటోమేటిక్ కార్ అండి. చాలామంది ఆటోమేటిక్ కారు కావాలని అడుగుతున్నారు. మీ ముందుకైతే లేడీస్కి కూడా చాలా బాగుంటుంది, కొత్తగా డ్రైవింగ్ చేసే వాళ్ళకి బాగుంటుంది, సిటీలో కూడా ఈ కారు చాలా బాగుంటుంది. ఏ గల్లీలో అయినా కూడా మంచి మీకు కటింగ్ అయితే ఇవ్వచ్చండి. పెద్ద కారు కాదు కదా, చిన్న కారు, హ్యాచ్ బ్యాక్ కాబట్టి ఈ కారు చాలా బాగుంటుందండి. Hyundai i ten sports automatic car తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తారంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఇది రెండు వేల పన్నెండు కార్ అండి. అరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, N O C, rubbing polish చేసి జనరల్ చెకప్ అంటే మన పవర్ విండోస్ కానీ బల్బ్స్ కానీ ఇవన్నీ ఎలా ఉన్నాయనేది జనరల్ చెకప్ చేయించి ఈ ఆరు కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను. రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు, రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఇస్తాను. ఇదే ఫిక్స్ రేటు. పేపర్లకి ఒక నలభై నుంచి నలభై ఐదు వేల మధ్యలో, నలభై నుంచి యాభై వేల మధ్యలో అయిద్దండి. మొత్తం మీకు రెండు లక్షల ఎనభై వేల రూపాయలు, రెండు వేల రెండు లక్షల ఎనభై వేల రూపాయల లోపులో అయితే అవ్వచ్చు. ఈ కారు హైదరాబాద్ హైదరాబాద్ కానీ అలాగే తెలంగాణ కానీ ఆంధ్ర మార్కెట్ దాదాపు మూడు లక్షల పైన అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ కారు ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. Hyundai i ten sports automatic car అండి. రెండు వేల పన్నెండు కారు, రెండు వేల ఇరవై ఏడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ అరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Petrol car, automatic car. Owner చూసుకున్నట్లయితే థర్డ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ యొక్క పికప్ నెంబర్ వన్గా ఉంది. అలాగే సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ ఫ్రంట్ ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. వెనకాల రెండు యాభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉంది. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఆండ్రాయిడ్ స్క్రీన్ కూడా అయితే ఈ కారుకి పదమూడు వేల రూపాయల స్క్రీన్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. వన్ పాయింట్ టూ లీటర్ కప్పా ఇంజన్ కార్ అండి. ఇంజన్ పికప్ కూడా నెంబర్ వన్గా అయితే ఉంటుంది. దాదాపుగా వంద నూట ఇరవై కూడా ఈ కార్ అయితే మంచి పికప్ అయితే అందుకుంటుందండి. మంచి పికప్ అయితే అందుకుంటుంది. మా డాడీది ఇదే car, orange colour car. Car body పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అయితే కామను. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది.
పర్ఫెక్ట్గా అయితే ఉందండి. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఈ కారు ధర ఢిల్లీలో ఢిల్లీలో కాదు, అన్ని కలుపుకొని చెప్తున్నాను. Car cost, container charges, commission, N O C, rubbing polish చేసి, జనరల్ జనరల్ చెకప్ చేసి, ఇవన్నీ ఎవరు చేయరండి. నేను మీ కారు ఇస్తే మీరు పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలన్నట్టుగా ఆ ఉద్దేశంతో నేను అన్ని చేపించి నీట్గా పంపిస్తాను ఈ కారు. ఈ ఆరు కలుపుకొని రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, హుండై I I ten అండి. స్పోర్ట్స్ ఆటోమేటిక్, ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కప్పా ఇంజిన్ అండి. మంచి పికప్, నెంబర్ వన్ పికప్ అయితే ఉంటుంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేవు. ఒక యాభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్పోర్ట్స్ వేరియంట్కి వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే వస్తుంది. అలాగే టైల్ ల్యాంప్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. కార్తో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ వెనకాల అంతే ఉన్నాయి. ఇక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా నీట్గా ఉంది. స్టెప్ని అన్యూజ్ చూడొచ్చు. కొత్త టైర్ అండి. కార్తో వచ్చినటువంటి టైర్ ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే యాభై శాతం అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. డెబ్బై నుంచి ఎనభై శాతం ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ చేపిచ్చేది ఏం లేదు, తీసుకొని నడుపుకోవడమే. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ కోలబయ్య, స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే స్క్రీన్ అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ కూడా చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. అన్నీ చెక్ చేసిన తర్వాత పెడతాం అయితే జరిగిద్దండి మన యూట్యూబ్ ఛానల్లో కార్లు. అలాగే ఎనభై శాతం ఫ్రంట్ టైర్ అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. బా మన రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ చాలా నీట్గా చాలా చక్కగా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ పేస్టింగ్. రెండు వేల పన్నెండు కార్ అండి. అరవై తొమ్మిది వేలు తిరిగింది. Third owner car. I twen I ten I ten sports automatic ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేట్. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.